Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Nanna Bangaram. ఈ వీడియో వచ్చేసి మా సహా బేబీని ఇవాళ ఫస్ట్ టైం స్కూల్కి పంపిస్తున్నాము. చూడండి, మార్నింగే లేచి ఎంత ఎగ్జైటెడ్గా రెడీ అయిపోయిందో ఫ్రెష్గా. చూడండి, బాక్స్, వాటర్ బాటిల్ అన్నీ పెట్టుకొని ముందు కూర్చుంది. నేనైతే తనకి ఈరోజు స్నాక్స్ బాక్స్లో కార్న్ఫ్లేక్స్ పెట్టాను. చూడండి ఇప్పుడే ఎలా తినేస్తుందో. ఇవాళ ఫస్ట్ డే కదా స్కూల్కి వెళ్ళేది, అందుకని దేవుడికి దండం పెట్టుకోమంటే చూడండి ఎంత బాగా మొక్కుతుందో చిట్టి తల్లి. వాళ్ళ నాని అయితే మేము బాసరగా అప్పుడు అక్షరాభ్యాసం చేపించినప్పుడు బొట్టు తీసుకొచ్చామండి. ఆ బొట్టు పెడుతుంది, ఫస్ట్ డే స్కూల్కి వెళ్తుంది కదా అని. ఇంకా బొట్టు పెట్టుకున్నాక స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. చూడండి అందరికీ బాయ్ చెప్తుంది. వెళ్ళి ఇంకా బైక్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే స్కూల్కి స్టార్ట్ అయిపోయాము. ఇదేనండి వాళ్ళ స్కూల్ వచ్చేసింది. మా ఇంటి దగ్గర నుంచి ఫైవ్ మినిట్స్ దూరంలో ఉంటుంది నజరాత్ మిషన్ స్కూల్. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి స్కూల్, చాలా బాగుంటుంది. చెట్లు, పిల్లలకి ఊగడానికి ఉయ్యాల, ఆడుకునేడానికి చాలా ఉన్నాయి. మేము వెళ్ళేసరికి అయితే అక్కడ ప్రేయర్ జరుగుతుంది. సో కాసేపు అక్కడ వెయిట్ చేసాము. అంతలోపు సహా ఉయ్యాల ఊగుతుంది. ఇంకా ప్రేయర్ అయితే అయిపోయిందండి. అందరు ఎవరి క్లాసెస్లోకి వాళ్ళు వెళ్తున్నారు పిల్లలందరూ. ఇంకా సహా బేబీని కూడా ప్రేయర్ అయిపోయాక వాళ్ళ క్లాస్లోకి డ్రాప్ చేయడానికి వెళ్ళాము. ఇదేనండి ముందు కనిపిస్తుంది కదా, అదే వాళ్ళ రూమ్. తను ఇప్పుడు నర్సరీలో జాయిన్ చేసాము. ఇదే అండి వాళ్ళ క్లాస్. వాళ్ళ మేడం వచ్చి తీసుకెళ్ళిపోతుంది సహా బేబీని. చూడండి అందరు పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నారో అక్కడ. తను కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుంది. మేము ఇంటికి వచ్చేసాకైతే వాళ్ళ మేడం వాట్సాప్లో మాకు వీడియో పంపించిందండి స్కూల్ది. చూడండి పిల్లలందరూ రైమ్స్కి డ్యాన్స్ చేస్తున్నారు అక్కడ. ఇంటికి వచ్చాక సహా బేబీని స్కూల్ నుంచి అడిగితే ఏం చెప్తుందో చూడండి మీరే.
B C D E F G H I J K నలభై
మీ స్కూల్ నచ్చిందా నీకు?
నచ్చింది.
మీ స్కూల్ పేరేంటి?
Nazareth
Nazareth mission school.
Nazareth mission school మాది.
ఏం చెప్పింది టీచర్ ఇవాళ నీకు?
Nazareth mission school.
Teacher నీకు ఇవాళ ఏం చెప్పింది?
A B C D E F G H I J K నలం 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 నలం.
యాపిల్ బనానా చెప్పలే? ఏమని చెప్పింది?
పపాయ ఆరెంజ్ నా చాక్లెట్ ఇచ్చింది.
ఇంకా
నాకు ఇచ్చింది.
రేపు వెళ్తావా మరి స్కూల్కి?
వెళ్తా.
నీకు ఫ్రెండ్స్ అయ్యారా అక్కడ? మీ ఫ్రెండ్స్ నేమ్ ఏంటి? మీ ఫ్రెండ్స్ నేమ్ ఏంటి?
ఏం లేదు, మా ఫ్రెండ్స్ ఉన్నారు.
నువ్వు ఆడుకున్నావా, ఏడ్చావా స్కూల్లో?
ఏడిసే.
ఎందుకు ఏడ్చినావు?
మమ్మీ మమ్మీ డాడీ డాడీ లేదా మమ్మీ మమ్మీ డాడీ డాడీ అని.
Thank you for watching.